హాయ్ అండి, పచ్చి కొబ్బరితో కొబ్బరి పాయసం చేద్దాం. మన దగ్గర ఉంటూ ఉంటాయి కదా కొబ్బరి చిప్పలు. రెండు కొబ్బరి చిప్పలు చేసుకుంటే మనము నలుగురికి చక్కగా సరిపోను వస్తుంది మీకు. అందుకోసం మనం రెండు టేబుల్ స్పూన్ల బియ్యం తీసుకొని చక్కగా రెండు మూడు సార్లు కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టి నీళ్ళు వంచేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ చేయాలన్నమాట. ఈ కొబ్బరి కూడా చక్కగా తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బియ్యాన్ని మిక్సీలో వేసి మనము పొడి చేసుకోవాలి. వీలైనంత మెత్తగా, కొద్దిగా ఉంటుంది బరక ఉన్నా కూడా పర్వాలేదు, మనకి పాయసంలో బాగుంటుందన్నమాట బియ్యం పిండి. అందుకోసం ఒక గిన్నెలో వేసుకొని ఈ పిండిని పక్కకు పెట్టేసేయాలి. ఆ తర్వాత ఇప్పుడు మనము కొబ్బరి చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాం కదా, వెనకాల పెచ్చు తీసేస్తే మీకు తెల్లగా బాగుంటుందన్నమాట పాయసం. అందుకోసమని నేను తీసేసాను. తీసేసి మిక్సీలో వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి కొద్దిగా వాటర్ పోసి పక్కకు పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే మన ఇంట్లో ఉన్నాయో అవి చక్కగా వేయించుకోండి దోరగా. బాదాము, జీడిపప్పు, కిస్మిస్ ఇలా మన దగ్గర ఏవి ఉంటే అవి చక్కగా దోరగా వేయించుకొని స్టవ్ సిమ్లో పెట్టి పక్కకు పెట్టి, ఇందాక మనము మిక్సీ చేసుకున్నాం కదా బియ్యం పిండి, అది కూడా చక్కగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోండి. ఉండలు కట్టకుండా తిప్పుతూ వేయించుకోవాలి. వేయించిన తర్వాత మనము మిక్సీ చేసుకున్నాం సరే కదా కొబ్బరి, ఆ కొబ్బరి కూడా ఇందులో వేయాలి. బాగా పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసి వేసి ఈ పిండి ఈ కొబ్బరి అంతా కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా కలుపుకొని మనం ఒక హాఫ్ లీటరు పాలని కాచి చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ముందే కొద్దిగా పాలు పోసి ఈ పిండి ఈ కొబ్బరి అంతా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఫస్ట్ కలిపేస్తే మొత్తం కలిసిన తర్వాత మన దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కొద్దిగా గిన్నెలో పాలు పోసుకొని కుంకుమ పువ్వు వేసి పక్కన పెట్టుకుంటే నానుతుందన్నమాట. మంచి కలర్ వస్తుంది కదా. ఇప్పుడు కలిసిన తర్వాత మనము ఒక హాఫ్ కప్పు అంటే ఆరు టీ స్పూన్లు పంచదార పడుతుంది మీకు.
ఎక్కువ తింటే ఇంకొక స్పూన్ వేసుకోండి. కొద్దిగా మనము ఇలాచీ పొడి అన్నమాట, అది మిక్సీలో వేసుకుంటే పంచదారతో కలిపి మంచిగా నలుగుతుంది కదా, అది వేసాను ఒక స్పూను. ఇప్పుడు ఇందాక నేతిలో వేయించుకుని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి మనము కుంకుమ పువ్వు పెట్టాం కదా పక్కకి, పాలు పోసి అది కూడా వేసేసి ఇప్పుడు పచ్చి కొబ్బరి ఊరికే పైన చల్లుకొని ఇంతేనండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కొబ్బరి పాయసం, చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అంతేనండి. Thank you.